నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, దేశంలోనే అందరి ముఖ్యమంత్రుల కంటే ధనికుడెవరో మీరే చెప్పండి.
ఇదిగో ఇతనే.
దేశంలోని అత్యంత ధనికుడైన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు.
ఎవరు?
సో చంద్రబాబు నాయుడు కుటుంబ ఆస్తుల విలువ nine hundred and thirty one crore, తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు.
అతను ఒక్కడి దగ్గరనే డబ్బులు ఉండాలా, ఆయన గ్యాంగ్ దగ్గర డబ్బులు ఉండాలా?
చూస్తే కోట్లాది రూపాయలు కేవలం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి సంబంధించినటువంటి సంస్థలకు దోచిపెట్టడానికి ఇది పెట్టారు. దీనివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా?
భారతదేశంలోనే అతి ధనిక సీఎం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు,
లక్ష కోట్ల రూపాయలు ఎలా సంపాదించావో పేదవాళ్ళకి మీ సీక్రెట్ చెప్పాలని.
ఆ సీక్రెట్ మాత్రం చెప్పను, అది చాలా బ్రహ్మ రహస్యం.
సంపద సృష్టించే మంత్రం నా దగ్గర ఉంది.
See, Karnataka has Bangalore, Tamil Nadu has Chennai, Telangana has Hyderabad, Andhra Pradesh has Chandrababu Naidu.
Chandrababu Naidu మాత్రం అత్యంత ఎక్కువ సంపదను కూడగట్టుకున్నారు, అత్యంత ఎక్కువ సంపదను సాధించారు ఆయన.
అదే అంత సంపాదించారు సార్ చంద్రబాబు నాయుడు.
ఆరు లక్షల కోట్లు ఎందుకుండవు?
రాష్ట్రంలో ఉండే ప్రజలు పేదలు, ముఖ్యమంత్రి మాత్రం ధనవంతుడు తమ్ముళ్ళు. ఇది జరిగే రాజకీయం.
ఓకే ఓకే అండి, ఓకే.